క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. ఈ నాలుగవ అధ్యాయంలో పదకొండవ వచనం పన్నెండవ వచనం నేను చదువుతున్నాను. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్టుగా మనలో ఎవడు పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదుము. గత అధ్యాయంలో మనం ధ్యానించినట్టుగా దేవుని యొక్క విశ్రాంతిలో ప్రవేశించరు అని ఎవరి గురించి ఆయన ప్రమాణం చేశాడు, ఎవరి మీద కోపగించుకున్నాడు? ఐగుప్తు నుంచి విడిపించబడి వాగ్దానం పొందినప్పటికీ ఆ వాగ్దానాన్ని వారి జీవితంలో ప్రామాణికంగా ఎంచక వారు శోధించబడి అపవాది చేత లేదా తమ శరీర దురాశల చేత శోధించబడి దేవుణ్ణి పరీక్షిస్తూ వారు పాపం చేసి అరణ్యంలో రాలిపోయారు. కనుక అంచె దినాల్లో మనం కూడా వారి వలె ప్రవర్తించి ఎక్కడ దేవుడి ఇచ్చే నిత్య విశ్రాంతిని పోగొట్టుకుంటామో అని పౌలు ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు. అయితే కేవలం హెచ్చరిక చేయడమే కాదు, కానీ ఎలాగ దాన్ని మనము కాపాడుకోగలుగుతామో చక్కటి ఆధారాన్ని మనకు చూపిస్తున్నాడు. పేతురు కూడా తన రెండవ పత్రికలో మొదటి అధ్యాయంలో పది పదకొండు వచనాల్లో, అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడుడి. మీరు ఇట్టి క్రియలు చేయువారైతే ఎల్లప్పుడూ ఎప్పుడునూ త్రొటిల్లరు. అలాగన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యములో ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. ఇక ఆ ప్రవేశం అన్నది ఆ సమృద్ధిగా ఏమాత్రం డౌట్ లేకుండా సంపూర్ణంగా కలుగునట్లుగా మనం జాగ్రత్త పడాలి. మీరు ఇట్టి క్రియలు చేయువారైతే, ఎటువంటి క్రియలు పై వచనాల్లో రాస్తున్నాడు. ఇక్కడ ఈ పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం నుంచి, ఈ హేతు చేతనే మీ మటుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆ వాడే క్రీస్తు యొక్క విశ్రాంతి నుంచి దూరం అవుతాడు. ఇవి కలిగి ఇట్లాంటి క్రియలు చేయువాడైతే సమృద్ధి ప్రవేశాన్ని కలిగి ఉంటాడు. ఇలాగ చెబుతూ ఇందాక నేను అన్నాను కదా, ఒక ఆధారం చూపిస్తున్నాడు. ఏంటి ఆధారము అంటే హెబ్రీ నాలుగు పన్నెండులో దేవుని యొక్క వాక్యము గురించి వివరిస్తున్నాడు. ఏంటి ఆ వాక్యము? సజీవమైంది, బలము గలది, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మ కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచూ ఉన్నది. ప్రవక్త అయిన యెషయా మాట్లాడుతూ అంటాడు నలభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో, నా నోటి మాటను నీవు వాడిగల ఖడ్గముగా చేసి ఉన్నావు. ప్రకటన మూడు సారీ రెండు పన్నెండులో వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులు ఏమనగానే ఉంటుంది అక్కడ. ఈ రెండంచులు గల వాడి అయిన ఖడ్గం నీ జీవితంలో చేసేటువంటి మొదటి పని ఏంటంటే to cut out the sin in you. నీలో ఉన్నటువంటి పాపమును పూర్తిగా ఈ పదునైనటువంటి ఖడ్గము వంటి దేవుని వాక్యము అనేక సంవత్సరాలుగా నీలో వృద్ధి పొందినటువంటి ఈ పాపమును సునాయాసంగా అది తీసివేయగలుగుతుంది. ఎందుకంటే కేవలం నోటి మాట చేత సమస్తమును కలుగజేసిన వాడు, నోటి మాట చేత ప్రపంచంలో నిర్మించిన వాడు, ఆయన నోటి మాటకు అంత శక్తి ఉన్నది. అటువంటిది భూమికి పునాదులు వేసింది, చీకట్లో వెలుగును కలగజేసింది. ఆ నోటి మాట నిశ్చయముగా నీలో ఉన్న పాపమును సంపూర్ణంగా కూకటి వేళ్ళతో సహా పెకిలించవేయగలుగుతుంది. అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి అధ్యాయంలో పదహారు వచనంలో అందుకే అంటాడు, సువార్తను గురించి నేను సిగ్గుపడువాడను కాను, ఏలైనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఈ దేవుని యొక్క వాక్యము ఇతరులకు సువార్తగా ప్రకటించబడుతున్నప్పుడు ప్రకటించబడుతున్న దేవుని యొక్క సువార్త, దేవుని యొక్క మాట ఎటువంటి వాని జీవితాన్నైనా రక్షిస్తుంది. యోహాను సువార్తలో ప్రభు అంటాడు పన్నెండు నలభై ఎనిమిదిలో, ఆ నోటి మాట వారిని రక్షిస్తుంది. ఎవరైతే విశ్వసించరో ఆ నోటి మాటలే వానికి తీర్పు తీరుస్తాయి. నేను తీర్పు తీర్చడానికి పంపించబడలేదు, కానీ ఏ మాటలైతే పలుకబడ్డాయో వారి రక్షణ కొరకు ఆ మాటల పట్ల విశ్వాసం ఉంచని వానికి ఆ మాటలే, పలకబడిన ఆ మాటలే తీర్పు తీరుస్తాయి అంటున్నాడు. ఒకటేమో ఇదివరకే ఒక మనిషి జీవితంలో డెవలప్ అయినటువంటి ఆ పాపాన్ని, దేవుని చిత్తానికి వ్యతిరేకమైన ప్రతి ఒక్క అలవాటును, ఆచారాన్ని, సాంప్రదాయాన్ని ఈ రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే పదునైన దేవుని వాక్యము సంపూర్ణంగా తీసివేస్తుంది. ఇక రెండవది వాక్యము అంటే ఈ సమృద్ధి ప్రవేశం కొరకు వాక్యము మనలో చేసేటువంటి పని ఏంటంటే, ఎఫెసీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు ఆరవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఒక మాట అన్నాడు, మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనండి. ఇక్కడ మొదటి అనుభవంలోనేమో దేవుని యొక్క వాక్యము ఖడ్గముగా రక్షణ పొందని వారిలో ఇదివరకే డెవలప్ అయినటువంటి ఆ పాపాన్ని, శాపాన్ని, సమస్తాన్ని తీసివేస్తుంది. అయితే ఇప్పుడు రక్షణ పొందిన వాడు దేవుని యొక్క వాక్యాన్ని చదువు చదువుతున్నప్పుడు, ఆ వాక్యాన్ని ధరిస్తున్నప్పుడు, ఆ వాక్యాన్ని వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు, లేదా ఆ వాక్యమును ఒక ఖడ్గముగా తను ధరించినప్పుడు అతని జీవితంలో ఈ వాక్యం చేసే మేలు ఏంటంటే, తిరిగి తనకెదురవుతున్నటువంటి పాపముతో తాను ఫైట్ చేసేదానికి, దాన్ని అధిగమించేదానికి, అపవాది యేసుక్రీస్తు ప్రభువుని శోధిస్తున్నప్పుడు ప్రభు ఉట్టి మాటలు కాదు కానీ లేఖనమెత్తి వాడిని గద్దించి ఆ శోధనలో విజయం పొందడం మనం చూస్తాం. కనుక మన హృదయంలో సమృద్ధి వాక్యం ఉన్నప్పుడు అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. కానీ ఈ క్లుప్త సందేశంలో రెండు తలంపులు మీ ముందు పెడుతున్నాను. ఒకటి, వాక్యము బాగా చదువుట ద్వారా, వాక్యం వినుట ద్వారా విశ్వాసం పెరగడమే కాదు, క్రీస్తుని గురించిన జ్ఞానము పెరగడం కాదు, హృదయంలో ఉన్న ప్రతి పాపమును కూడా అది తీసివేస్తుంది. అయితే రక్షణ పొందిన భక్తుల జీవితాల్లో అయితే తిరిగి పాపం ప్రవేశించకుండా ఆ పాపముతో ఈ వాక్యము పోరాటం చేస్తుంది. అందుకే కీర్తనకాడు ఒక మంచి మాట అంటాడు. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, యవనులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకొందురు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ఈ మాట వినండి. అలాగే పదకొండవ వచనంలో, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. ఇవే రెండు అనుభవాలు. మొదటిదేమో తొమ్మిదవ వచనంలో ఒక వ్యక్తి తన అంతరంగంలో ఉన్న పాపాన్ని రికగ్నైజ్ చేయడానికి లేఖనం అవసరం. లేఖనం లేకుండా ఎవడు పాపాన్ని గుర్తించలేడు. సామెతలు ఇరవై ఒకటి రెండులో ఒక వ్యక్తి లేదా ఒక నరుడు తనకు ఏర్పరచుకున్న మార్గం ఎటువంటిదైనా వాని దృష్టికి మాత్రం అది నీతిగా యథార్థంగా అనిపిస్తుంది. కానీ మరి అంతరంగంలో ఉన్న ప్రతి సున్నితమైనటువంటి పాపాన్ని గుర్తించడానికి మనకి ఏం కావాలి? పరిశుద్ధ లేఖనం కావాలి. చూడండి, డయాగ్నోస్ చేయబడకుండా ఇచ్చే ఏ ట్రీట్మెంట్ అయినా తాత్కాలికంగా ఉపశమనాన్ని కలుగజేస్తుంది. ఏదో చిన్న చిన్న రోగాలు పోగొడుతుందేమో. కానీ ఎప్పుడైతే డయాగ్నోస్ చేయబడుతుందో ఆ మూలం తెలిసినప్పుడు వైద్యులు సంపూర్ణంగా దాన్ని ట్రీట్ చేయగలుగుతారు. ఇప్పుడు నరుని హృదయము ఆలోచన అది మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది. దాన్ని పసిగట్టగలవాడెవడు? దాన్ని గుర్తించగలవాడెవడు? మనలో రక్షణ లేనప్పుడు మనలో మంచే లేదు. మంచి లేనప్పుడు ఇది పాపమును ఎలా గుర్తించగలుగుతాం? కనుక పాపములో ఉన్నవారు రక్షణలోకి నడిపించడానికి ఈ వాక్యం అవసరం. రక్షణలో ఉన్నవారు రక్షణ కొనసాగించి తిరిగి పాపం చేయకుండా ఉండేదానికి ఈ లేఖనం అవసరం. అందుకే పదకొండవ వచనంలో అంటాడు, పైన తొమ్మిదిలోనేమో వాక్యాన్ని బట్టి నేను సరి చేసుకుంటాను అంటున్నాడు. పదకొండవ వచనంలో ఇక మీదట పాపం చేయకుండా నీ వాక్యాన్ని నా హృదయంలో భద్రపరుచుకుంటా అంటున్నాడు. గొప్ప దైవజనుడైన ఆర్ఆర్కే మూర్తి గారు ఆయన బైబిల్ని ట్రాన్స్లేట్ చేయాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు ఆ దినాల్లో ఎలాగైనా ఈ సువార్త భాగంలో తప్పిదాల్ని పట్టుకోవాలని నేను ప్రయత్నం చేసి దాన్ని బాగా చదివాను. అయితే చదువుతున్నప్పుడు ఆ లేఖనం నాలోని తప్పిదాల్ని పసిగట్టి నాకు చూపించింది అని సాక్ష్యం ఇచ్చాడు. ఇదెంత అద్భుతకరమైన విషయం కదా. ఒక ఆర్ఆర్కే మూర్తి గారు కాదు, జీవితంలో ప్రతి ఒక్కరు కూడా గమనించగలిగితే, లేఖనం చదవకుండా ఇప్పుడు ఆయనను లేఖనం ప్రశ్నించలేదు, అతనిలో తప్పిదాలను ఎత్తి చూపించలేదు. ఎందుకంటే స్వనీతి అనేది మనిషిలో ఉంటుంది కనుక. We need more word of God. కనుక మన జీవితంలో నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యమునకు ఎక్కువ ప్రయారిటీ మనకి మనం ఇవ్వాలి.
ఎక్కువగా వాక్యం చదవాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి, వాక్యంతో సహవాసం చేయాలి. వాక్యము మాత్రమే సహజమైనటువంటి ఒక అద్దములాగా మన నిజ రూపాన్ని, రియల్ స్టేటస్ని మనకు చూపించగలుగుతుంది. The only word discerns our condition. మనం ఏదైనా అనుకోవచ్చు, ఇలాగున్నాం అలాగున్నామని. మనుషుల మాటలు మనకు అసలు అది ప్రామాణికమే కాదు. దేవుని వాక్యం దగ్గరికి వచ్చి ఆ వాక్యాన్ని చదువుతున్నప్పుడు, లేఖనాల్లో మన జీవితాన్ని పరిశీలించుకున్నప్పుడే మన ఒరిజినల్ లైఫ్ ఏంటో మనకు కనబడుతుంది. అందుకే లేఖనం అంటుంది, వినుటకు వేగిరపడుడి, వినుటకు వేగిరపడుడి. ఎందుకని రోమీయులతో పౌలు మాట్లాడుతున్నారు పదవ అధ్యాయంలో ఆ ఏడవ వచనంలో అంటున్నాడు కదా, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగుతుంది. కనుక ప్రతిదినం క్రమంగా దేవుని యొక్క వాక్యాన్ని చదవండి. నీ ధర్మశాస్త్రంలోంచి ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లుగా నా మనోనేత్రములు తెరవమని దావీదు ప్రార్థించినట్టుగా ప్రార్థించండి. దేవుడు తప్పకుండా మీతో మాట్లాడతాడు. అలాగే సత్యమును అనుసరిస్తూ ఆత్మాభిషేకం పొందిన దైవ సేవకుల యొక్క ప్రసంగాలు కూడా వినండి. అందులోంచి దేవుడు మాట్లాడతాడు. ఎక్కువ వాక్యాన్ని తీసుకోవడం ద్వారా ఇదిగో ఈ రెండు ప్రయోజనాలు కలుగుతాయి. గత పాపములు వెలికి తీయబడతాయి, తీసివేయబడతాయి. పొంచి ఉన్న పాపము ఆ దుర దురాభిమానంలో పడిపోకుండా వాక్యమని ఖడ్గం ద్వారా మనము పోరాడి గెలవగలుగుతాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవా యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహింపరుస్తున్నాం. కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలను చెల్లిస్తున్నాం. ఇదిగో నీ వాక్యము రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే పదునైనది అయి ఉండి మా హృదయ ఆలోచనల తలంపులను పసిగడుతుంది, వాటిని వెలికి తీస్తుంది. మాలో ఉన్న పాపాన్ని మాకు చూపించి ఆ పాపాన్ని తీసివేస్తుంది. ఇంత గొప్ప ప్రయోజనకరమైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి, అలాగే ఇక రక్షణ పొందిన మా జీవితంలో ఎదురవుతున్న పాపాన్ని అధిగమించటానికి, ఆ శోధనల్లో పాపాన్ని జయించడానికి వాక్యం ఖడ్గములాగా పోరాడుతుంది. కనుక ఏ విధము చేతనైనా గొప్ప లాభముగా ఉన్నటువంటి ఈ వాక్యమును దినమెల్లా దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు అన్నట్టుగా దినమెల్లా ధ్యానిస్తూ వాక్యపు వెలుగులో మా జీవితాన్ని సరిచూసుకుంటూ సరిచేసుకుంటూ ముందుకు సాగుటకు సహాయం చేయమని యేసునాథ నామములో ప్రార్థించి వేడుకుంటున్న పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.